తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
మాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు కొడుకులు. మా ఆయన పేరు కన్నయ్య, నా పేరు సెల్లయ్యమ్మ. పెద్ద కొడుకు పేరు పెంటారావు, రెండో కొడుకు పేరు సాతారావు, మూడో కొడుకు పేరు రమణ. మాము భూమి కొనుక్కోవడం కొనుక్కోవడం మాము కొనుక్కొని మేము కట్టుకున్నాం షాపులు. షాపులు కట్టుకుంటే మేము చూస్తాము అనేసి రా రాసిమన్నారు. రాసిమంటే ముసలోడు వెళ్ళి రాసినాడు. రాసేస్తే వాళ్ళు చూడడం మానినారు. ఆడి ఒక్కడే చూస్తుండ ముప్పై సంవత్సరాలు బట్టి, చిన్నోడు ఒక్కడే. వాళ్ళు చూడడం లేదు. ఎంత కష్టం వచ్చింది కానీ వాళ్ళని ఇలా కొనేసి చూడలేదు. ఆ పనిచేసినందుకే మరి మా మామూలు చూడండి, మా ఆస్తులు మీకెందుకు అని డ్రెస్సులు తీసేసుకున్నాము. రాసినవి మళ్ళీ తిరిగి తీసేసుకున్నాము. తీసేసుకొని ఆ షాపులు తీసుకోకముందేమో మా మనవడిని డబ్బులు అడిగితే నీకెందుకు ఇవ్వాలి డబ్బులు అనేసి కొట్టి రోడ్డు మీద పడేసి, రోడ్డు మీద పడేస్తే బుర్ర మీద కుట్లు పడ్డాయి, నడు నడుము పోయింది, నడుము పోయింది. బుర్ర ఇప్పటికీ పని చేయదు. రెండు వేల రూపాయలు ఆతాను ఈ నెలకే మందులకే. ఆ పెద్ద కొడుకు అస్సలు చూడడం, చిన్న నడుపు కొడుకు చచ్చిపోయిన కాడి నుంచి ఉద్యోగం చేసినాను, ఉద్యోగం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీ, అసలు చూడడం లేదు, రూపాయి ఇవ్వడం లేదు, కష్టం చూడడం లేదు. నానా ఇబ్బందులు ఎంత నరకం చూపించినాడో ఆ పెద్ద కొడుకు వల్ల వచ్చింది ఇదంతాను. ఆడెళ్ళే ఆ మనవడికి అదే ఆ ఆస్తి రాయించేసినాడు. ఈ వీడికి చిన్నోడికి కూడా ఆడే రాయించేసినారు. రాయించేసినప్పుడు చూడాలి కదా, చూడమేం, మీరు వెళ్ళిపోండి, ఏం చేయమని వెళ్ళిపోండి అని తగిలినారు పెద్ద కొడుకు. తగిలితే మరి అయితే మా గెంజి అయినప్పుడు మా ఆస్తులు మీకెందుకని తిట్ట తీసుకున్నాం. ఏ మా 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 షాపులు మాకు కావాలి, మా మా ఆస్తి మాకు కావాలి, వాళ్ళు చూడడం లేదు కాబట్టి అనేది మా ఎవరైతే చూస్తారో మా ఆస్తి వాళ్ళకే చెందుతుంది, వాళ్ళకే రాస్తాం. ఆయన పరిస్థితి తినడం తినడం లేదు, నెగడం లేదు. చేతుల మీద ఎత్తడం, గుడ్డమొక్క కట్టడం, గుడ్డమొక్కలు తీయడం. మా మనవడు కొట్టాడు. మా మనవడు కొడితే చెప్తాను, మెడకు దిగదు, దెబ్బ నడుము దెబ్బ తగిలింది, బుర్ర దెబ్బ, ఆరు కుట్లు పడ్డాయి బుర్రకి తలకి. అప్పటి నుంచి గొడవ తేడా అయింది.